పిడికిలి బిగించిన కావలి వైఎస్సార్సీపీ శ్రేణులు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్షాలను చిత్తుగా ఓడించేందుకు సిద్ధమంటూ హోరెత్తించాయి. కావలి నియోజకవర్గ స్థాయిలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. కావలిపట్నంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యుడు, nellore లోక్సభ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు హాజరయ్యారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అధ్యక్షత వహించారు. గతంలో ఏ ప్రభుత్వ హయాంలో జరగని విధంగా సాగునీటి ప్రాజెక్టులు, పోర్టులు, షిప్పింగ్ హార్బర్లు, జాతీయ రహదారుల నిర్మాణం, మెడికల్ కాలేజీలు, నాడు నేడు కింద పాఠశాలలు, ఆసుపత్రుల అభివృద్ధిని ప్రజలకు వివరించాలని ఎమ్మెల్యే సూచించారు. రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె షిప్పింగ్ హార్బర్ల ద్వారా కావలి నియోజకవర్గంలో వేలాది మందికి ఉపాధి లభించబోతుందని బలంగా చెప్పాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గ పరిశీలకులు సుకుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరందరి కృషికి సహకరించిన బొక్కవరపు శ్రీనివాసు అసలు పేరు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి.
అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరూ చప్పట్లు కొట్టాలి. తర్వాత గుండ్లపల్లి మురళీ యాదవ్, మాజీ తెలుగు యువత జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి. శ్రీమతి ద్రోణాదుల వాసంతి, కావలి పట్టణ.
బీసీలు బిఏలు మా పార్టీ ఉందనేటువంటి చెప్పుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఏం సామాజిక న్యాయం చేస్తారు?
కైవసం చేసుకోవాలి. మన లక్ష్యం ఏదైతే ఉందో 175కు 175 స్థానాలు, 25 పార్లమెంటుకి 25 స్థానాలు దక్కించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. 2014-19లో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని చట్టసభలకి భారీ మెజార్టీతో పంపించినటువంటి గొప్ప చరిత్ర, రాజకీయ నేపథ్యం ఉన్న కావలి ఓటర్లు మీరు, కావలి ఓటర్లు మరి తెలుగునాట ప్రగతి రథం ముందుకు నడిపించేదానికి చేయూతనందించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే 25కి 25 స్థానాలు కూడా కైవసం చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర సమస్యల్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు మనం మెయింటైన్ చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడపాలని నేను కోరుకుంటా ఉన్నా.
ఇక ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి, కావలి నియోజకవర్గ అభివృద్ధికి వస్తే కావలి నియోజకవర్గంలో 1,00,998 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. 2,55,000 ఓటర్స్ ఉన్నారు. మొత్తం బెనిఫిషియరీస్ దీనిలో లబ్ధిదారులు 1,78,700 మంది ఉన్నారు. మనం లబ్ధి చేకూర్చింది 1,516 కోట్ల రూపాయలు కావలి నియోజకవర్గానికి 5 సంవత్సరాల కాలంలో మనం ప్రజలకు లబ్ధి చేకూర్చాం ఓటర్లకి. ఇక అభివృద్ధి విషయానికి వస్తే ప్రతిపక్షాలు చేసేటటువంటి విమర్శలు కరెక్ట్ కాదు, తప్పు. ఎంతో అభివృద్ధిని సాధించాం. ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి గురించి అని చెప్పుకుంటే కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అన్నటువంటిది 300 కోట్ల రూపాయలతో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక డాటెడ్ ల్యాండ్స్ అంటే 22Aలో ఉండేటటువంటి డాటెడ్ ల్యాండ్స్ తీసుకుంటే 2,06,171 ఎకరాలకి ల్యాండ్స్ 20,000 కోట్ల రూపాయల వర్త్ కలిగినటువంటి ల్యాండ్స్ని డీనోటిఫై చేయడం జరిగింది. దీనివల్ల 97,471 మంది ఫిషర్మెన్ దీనివల్ల లబ్ధి పొందారన్నటువంటి విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ప్రాజెక్టుల విషయంకి వస్తే గౌరవ శాసనసభ్యులు ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. తుమ్మలపెంట రోడ్డు అంటే ఇది రామాయపట్నం పోర్టుకు వెళ్తా ఉంది, అటు నుంచి మిగతా ఫిషర్మెన్ విలేజెస్ కూడా వెళ్తుంది, హార్బర్ కూడా వెళ్తుంది. ఈ రోడ్డుకి 10 కోట్లు కానీ శాంక్షన్ చేసినట్టయితే చాలామంది ఈ యొక్క రోడ్డుని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఇది తప్పకుండా అభివృద్ధికి దోహదపడుతుంది అన్నటువంటి విషయం. తప్పకుండా ఈ యొక్క 10 కోట్ల రూపాయలు ఈ యొక్క దీనికి మనం డిస్పర్స్ చేసి ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొక ముఖ్యమైనటువంటి విషయం Kavali outer ring road. Kavali outer ring రోడ్డుకి ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది, కానీ రోడ్డు నిర్మాణం కంప్లీట్ కాలేదు. ఔటర్ రింగ్ రోడ్డుకి నేను ఈ యొక్క సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, ట్రాన్స్పోర్ట్ కమిటీకి రోడ్డు ట్రాన్స్పోర్ట్ కానీ విమానయాన శాఖ పార్లమెంట్ కమిటీకి నేను అధ్యక్షుడిగా ఉన్నా. మొదటి ఒకసారి, ఆ తర్వాత 3 సార్లు, మొత్తం 4 సార్లు ఈ యొక్క శాసనసభకి కావలి నియోజకవర్గాన్ని నుంచి ఎన్నిక కావడం ముదావహం. ఇది నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు 2014లో, 2019లో 5,000తోనూ 15,000తోనూ ప్రతాప్ రెడ్డి గారిని మీరు ఎన్నుకున్నారు.
గతం యొక్క రికార్డుని మీరు బ్రేక్ చేయాలి. యానాదిరెడ్డి గారు నెలకొల్పినటువంటి రికార్డుని మీరు బ్రేక్ చేయాలి. అంటే రేపు రాబోయేటటువంటి 2024లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కానీ, 2029లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కానీ మరి 2 సార్లు మీరు ప్రతాప్ రెడ్డి గారిని ఎన్నుకుంటే అది ఈక్వల్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎన్నుకుంటే అది రికార్డు బద్దలవుతుంది. మీలో కొంతమంది ఒక మీ యొక్క కోరికను అర్థం చేసుకోగలను, మీ యొక్క కోరికను అర్థం చేసుకోగలను. శాసనసభ నియోజకవర్గం ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయ చైతన్యానికి, ప్రగతిశీల రాజకీయాలకి పెట్టింది పేరు కావలి నియోజకవర్గం. అటువంటి కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అన్నటువంటిది ఎవరికైనా, ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళకి నిజంగా ఇది గర్వకారణం అని నేను చెప్తా ఉన్నాను. ఎందరో రాజకీయ ఉద్దండులు ఈ యొక్క కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అటు nellore జిల్లా రాజకీయాలనే కాదు, కావలి నియోజకవర్గ రాజకీయాలనే కాదు, రాష్ట్ర రాజకీయాలనే శాసించినటువంటి ఘనత కావలి నియోజకవర్గానికి ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటి రెండు అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిది 1952లో ఇది కాంపోజిట్ తమిళనాడులో ఉండేది. 52 తర్వాత 55లో కూడా సపరేట్ ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నికలు జరిగాయి. 52లో కానీ 55లో కానీ అప్పట్లో మొట్టమొదటిసారిగా 2 టర్మ్స్ వి రామకృష్ణారెడ్డి గారు కావలికి ప్రాతినిధ్యం వహించి ఆయన చరిత్రకెక్కారు. కావలి నియోజకవర్గానికి సేవ చేశారు, ఎనలేని సేవ చేశారు అన్నటువంటి విషయం మనం గుర్తు తెచ్చుకోవాలి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను.
కావలి అంటే యానాదిరెడ్డి గారు అన్నటువంటి ముద్ర ఎలా అయితే పడిందో, భవిష్యత్తులో కావలి అని అంటే ప్రతాప్ రెడ్డి గారు అన్నటువంటి ముద్ర మీరు తీసుకురావాలి. అందుకే రాబోయేటటువంటి 2024 మరి 2 నెలల కాలంలో జరగబోయేటటువంటి 16వ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు, 16వ ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని మీ యొక్క శాసనసభ్యుడిగా ఎన్నుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. 175 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం ఒకటైనప్పటికీ కూడా మరి కావలి నియోజకవర్గానికి ఉన్నటువంటి వినూత్నత, రాజకీయాల్లో వినూత్నమైనటువంటి ఒక రాజకీయ చరిత్ర ఉందన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. 2009 ఆ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో చట్టసభల్లో ఎంటర్ అయినటువంటి మొట్టమొదటి బీసీ సభ్యుడు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యుడిని బీదా మస్తాన్ రావు గారు నా మిత్రుడు. మేము కలిసి సిఏ చేసుకున్నాం, కలిసి ఒకే రూమ్లో ఉండడం జరిగింది. నాకు చిరకాల మిత్రుడైనటువంటి మీ యొక్క మన బీదా మస్తాన్ రావు గారిని 2009లో మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు. ఆ తరువాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క చతురత, రాజకీయ ప్రజ్ఞత, రాజకీయ విజ్ఞతను గుర్తించి రాజ్యసభకి ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది అన్నటువంటి విషయం మనం మర్చిపోకూడదు. నిమిషాలైంది. మీరందరూ కూడా మీకు ఆకలితో ఉన్నారన్నటువంటి విషయం కూడా తెలుసు. క్లుప్తంగా 5 నిమిషాల్లో నేను చెప్పగలిగింది మీకు చెప్పి ముగిస్తాను. సభాధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారికి, కావలి పట్టణ పార్టీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి గారికి, మళ్ళీ సుకుమార్ రెడ్డి గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి నాయకులకి, ఈ యొక్క సభకు విచ్చేసిన సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను.
మీరు మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా మనందరికీ కూడా మంచి జరగది అని మరీ మరీ చెప్పాలి. అదేవిధంగా విజయసాయి కూడా మనకి ఒక మంచి నాయకుడు ఈరోజు మన ప్రాంతం వారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు. విజయసాయి లాంటి వ్యక్తి ఉంటే మన నియోజకవర్గం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విజయసాయికి ఆల్రెడీ ఢిల్లీలో కూడా ఎంతో మంది ఈరోజు పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరి సహకారంతో మనకి అనేక ప్రాజెక్టులు తప్పకుండా అటు విజయసాయి ఇటు మన మస్తాన ఇద్దరు కలిసి మనకి తీసుకొస్తారనే నమ్మకం ఉంది అని ఈరోజు మీకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఈరోజు మనమంతా కూడా 2024 జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరు అందరూ కూడా సన్నద్ధమా? సన్నద్ధమా? కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా బాగా పనిచేయండి. మంచి మెజార్టీ తెచ్చుకొచ్చేదానికి మీరు కృషి చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి.
కుమారి గారికి, అదేవిధంగా ఈనాటి ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంటు నాయకులు, YSRCP party general secretary, national general secretary గారికి, ఈనాటి nellore పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ వేణుబాబు విజయసాయిరెడ్డి గారికి ప్రత్యేకమైన నమస్కారం మనకు మా సభ్యులందరి తరఫున తెలియజేసుకుంటూ వారికి ఆహ్వానం పలుకుతూ ఈనాటి కార్యక్రమం చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మన వైఎస్ఆర్సీపీ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు అర్థమవుతా ఉంది మీ ఇబ్బంది, కడుపులో అందరికి రైలు పరిగిస్తుంటే ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది. మేము రావడం కోవూరు నియోజకవర్గంలో ఇదే మాదిరిగా కిక్కిరిసినటువంటి కార్యకర్తల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో మన గౌరవనీయులు పెద్దలు పాల్గొనాల్సి ఉండి ఎక్కువసేపు ఉండడం వల్ల ఇక్కడ రావడం ఆలస్యమైందని క్షమించమని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏ పార్టీకైనా కూడా కార్యకర్తలే వెన్నెముక లాంటి వాడు. కార్యకర్తలు లేనటువంటి పార్టీకి మనుగడ ఉండదు. ఈరోజు మన పార్టీకి బలం బలగం అనే పార్టీ కార్యకర్తలే. కాబట్టి పోయిన 2019లో కార్యకర్తలు తక్కువగా ఉన్నా కూడా అత్యధిక మెజార్టీతో, ఒక జననేతగా 151 సీట్ల మెజార్టీతో ఈ భారతదేశంలో చరిత్ర సృష్టించినటువంటి జగనన్న ఈరోజు మన రాష్ట్రంలో కనీసం 40% మంది కార్యకర్తలతో ఈరోజు పార్టీని అంతా కూడా పటిష్టం చేయడం జరిగింది. కాబట్టి గత 2019 ఎన్నికల కంటే కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉంది. కాబట్టి అందులో బలమైనటువంటి అభ్యర్థులు ఈరోజు బరిలో దిగుతున్నారు. కాబట్టి మనకి గెలుపు అనేది సునాయాసం, గెలుపులో ఎటువంటి అనుమానం లేదు. నిన్న చూసాం, నిన్న పెద్దలు విజయసాయి రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన వెంటనే కందుకూరు నుంచి nellore లో ప్రవేశించిన పిదప ఆ స్పందన, నేను గతంలో కూడా 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఏ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి నిన్న చూసాం. 7 పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలకడం విజయం మీద విజయానికి నల్లేరు మీద నడక మాదిరిగా అయినటువంటి వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు కూడా చాలా మంది నిన్న కావాలి గారు మన పార్టీలో రెండవ ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తి శ్రీ విజయసాయి రెడ్డి గారు. ఈ రోజు నేను రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నానంటే ఆయన చొరవ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందువలంటే ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదంటే నాకు అర్ధ శతాబ్దం అంటే 50 సంవత్సరాల మిత్రత్వం, చిన్ననాటి మిత్రుడుగా మేము ఉంటూ nellore లో చదువుకుని, మద్రాసులో చదువుకుని, ఇద్దరం కలిసి వ్యాపారాలు చేసి ఎన్నో కష్ట సుఖాలు పాలుపంచుకున్నటువంటి వ్యక్తులు. కాబట్టి నన్ను ఆ చిన్ననాటి ఆ బాంధవ్యాన్ని మేమిద్దరం ఏ పార్టీలో ఉన్నా, నేను తెలుగుదేశంలో ఉన్నాను. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ముఖ్యమంత్రి కాకుండా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ ఆయన కుటుంబానికి అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది విజయసాయి రెడ్డి గారు. నాకు నేనే ప్రత్యక్ష సాక్షి. నన్ను కూడా చాలాసార్లు మద్రాసు ఎక్కువ మన ఈగా థియేటర్ వెనక ఉండేటువంటి ఎక్కువ nellore నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి ఈరోజు మన పార్టీలో సామాజిక న్యాయం ఉంది కాబట్టి అది బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ప్రాధాన్యత ఇవ్వక తప్పదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి ఆయన అలిగి ఆటకు ఎక్కాడు. కాబట్టి అటువంటి నాయకులు మనకు పర్లేదు. ఈరోజు తాటిని తలదన్నే విధంగా ఈరోజు రెండో స్థానంలో మన పార్టీ ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని, ఎంతో అనుభవం కలిగినటువంటి వారిని మన పార్టీలో కానీ మన అధికార యంత్రాంగంలో కానీ శాసించేటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారిని తన ప్రియమైనటువంటి అభ్యర్థిగా మన nellore జిల్లాకి పంపించడం మనకంతా కూడా గర్వకారణాన్ని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. విజయసాయి రెడ్డి గారు ఎక్కడి నుంచో మనకి దిగుమతి కాలేదు. ఆయనది nellore వాసి, తాళ్లపూడి, సర్వేపల్లి nellore నుంచి 10 కిలోమీటర్ల దూరం. ఆయన స్వగ్రామం అది. నేను చాలాసార్లు ఆయన స్వగ్రామంలో భోజనం చేస్తున్నాను. ఆయన కాబట్టి ఈ జిల్లా వాసి. ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ నాకు రాజ్యసభ కంటే కూడా ఇంకా 5 సంవత్సరాలు ఉంది, నాకు 5 సంవత్సరాలు ఉంది, రాజ్యసభ 6 సంవత్సరాలు అయితే సంవత్సరం నాకు పూర్తయింది, ఇంకొక 5 సంవత్సరాలు నేను రాజ్యసభ ఉన్నా నాకు ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయటువంటి అవకాశం, పార్టీ కార్యకర్తలకి దగ్గర ఉండి వాళ్ళు నా సేవలు అందించేదానికి నేను సిద్ధం అని చెప్పి ఈరోజు 5 సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పుట్టిన గడ్డకు సేవ చేయడానికి వచ్చినటువంటి వారికి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనది. నాకు ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం అనిపించడం, ఎందుకంటే నిన్న చూసిన తర్వాత ఆయన అభ్యర్థితో ప్రకటించిన తర్వాత ఎక్కడ లేని స్పందన, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్. గెలుపు ముఖ్యం కాదండి, గెలుపు ఎట్లా అయిపోయింది ఖచ్చితం. ప్రతాప్ రెడ్డి గారి గెలుపు, విజయసాయి రెడ్డి గారి గెలుపు అది దేవుడు రాసిన రాతగా నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలం అత్యధిక మెజారిటీ తెప్పించడమే మన అందరి యొక్క బాధ్యత మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకున్నాను. ఎందువలంటే నేను ఈ పార్టీలోకి వచ్చి ప్రతాప్ రెడ్డి ఈ పార్టీలో ఉండి మన పార్టీలో రెండో స్థానంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి అయిన తర్వాత ఇక్కడ మనకు అత్యధిక మెజారిటీ జిల్లాలో కంటే ఇక్కడ ఈ నియోజకవర్గం రాకపోతే మాకు కూడా చిన్నతనం, మమ్మల్ని కూడా దయించి అర్థం చేసుకోండి. మీ బిఎంఆర్, మీ ఆర్పిఆర్ ఇద్దరి యొక్క సహాయ సహకారాలు మీకు ఈ నియోజకవర్గ అభ్యర్థులు ఉంటాయి. మాకు తోడుగా పెద్దలు విఎస్ఆర్ విజయసాయి రెడ్డి, ఒక విపిఆర్ పోతే ఇక్కడ ముగ్గురు బిఎంఆర్, విఎస్ఆర్, ఆర్పిఆర్ ఇద్దరు ముగ్గురు తిరువారడం ఎవరు కూడా ఏ కార్యకర్త కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందులో నేను చూస్తా ఉన్నాను 50 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు విజయసాయి రెడ్డి గారి మనస్తత్వాన్ని, అతని మొహంలో విసుగు, ఆ కోపం ఎప్పుడు నేను ప్రతాపన అప్పుడప్పుడు విసుక్కుంటా ఉంటాం. ఎప్పుడు చూశాను నీకు ఎట్టిచ్చాడా దేవుడు వరం అడుగుతుంటాను. అటువంటి ఎంపీ ఈరోజు మనకి మీ అందరి ఆశీస్సులతో కాబోతున్నారు. జగనన్న దగ్గర ఆయనకు అత్యంత సాన్నిధ్యం. ఏ నామినేటెడ్ పోస్ట్ అయినా కూడా, ఏ పదవి ఇవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేసేది మన విజయసాయి రెడ్డి గారు. కాబట్టి మన కార్యకర్తలకి రేపు ఖచ్చితంగా కష్టపడే వాళ్ళందరూ కూడా గుర్తింపు తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను ప్రతాపు ఇద్దరం తీసుకుంటామని కూడా మీకు తెలియజేసుకుంటాను. మీరు కావలి నియోజకవర్గంలో మెజారిటీ సాధించి అందరూ కూడా తలమానికంగా నిలుస్తున్నారు. కాబట్టి ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఒక ఎయిర్పోర్టే కాదు, రామాయపట్నం ఓడరేవు ఉంది. ఎవరో తెలుసా ఓడరేవు ఎవరిదో తెలుసా? ఆయన అల్లుడిదే. తెలుసా లేదా మీకు? తెలీదు. కాబట్టి ఆయన అంత నిరాడంబరుడు, ఎవరికి ఏం చెప్పినటువంటి చాలా సామాన్య కార్యకర్త మాదిరి ఉంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి నాకే ఆశ్చర్యం, 5 సంవత్సరాలు రాజ్యసభ వచ్చి ఈ జనాంతో నువ్వు ఎక్కడ అవుతావు, దీంట్లో ఉన్న మజా దాంట్లో లేదు అంటుంటాడు. కాబట్టి అటువంటి బాధ్యత తీసుకోవడానికి వచ్చారు. అదేవిధంగా ఓడరేవులో 10 మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి అవకాశం ఉంది. ఇప్పటికే నేను కూడా దగదర్తిలో మన నియోజకవర్గంలోనే 4500 మందికి ఉద్యోగాలు ఇచ్చున్నాను. ఎక్కువ అగ్రభావం మన నియోజకవర్గం వాళ్ళకే. అదేవిధంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు విద్యా సంస్థలు కానీ, కళ్యాణ మండపం కానీ, రకరకాల వ్యాపారాలు కానీ 350 మందికి ఇంకా కూడా బంగారు భవిష్యత్తు దానికి కావలి నియోజకవర్గం బ్రహ్మాండమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి సాధించబోతుంది. విజయసాయి రెడ్డి గారు గౌరవ నేషనల్ జనరల్ సెక్రటరీ మా పార్లమెంటు నాయకులు వారి యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి కార్యకర్తలకి అన్ని విధాల అండదండలుగా ఉంటాం. ఆయన అడుగుజాడలు మేము కూడా నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ టైం అయిపోయింది, ఆకలి. కానీ అయినా కూడా ఈ మంచి అవకాశం ఎంతమంది కుటుంబ సభ్యుల్ని ఆత్మీయ సమావేశంలో మాట్లాడేటువంటి పలకించేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈరోజు ఒకటే నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, విజయసాయి రెడ్డి గారిని గెలిపిస్తే నన్ను ఎంపీగా గెలిపించినట్టు.
మీలో ఒకటిగా ఈరోజు మరలా ఇక్కడికి నన్ను ఆశీర్వదించి చేర్చిన దానికి గత 2014, 2019 నా 1989 నుంచి రాజకీయ ప్రణామంలో కార్యకర్త నుంచి ఈ స్థాయికి ఎదిగినా ఎక్కడా కూడా తప్పు చేయకుండా విలువలు విశ్వసనీయతోనే రాజకీయాలు చేస్తూ ఈ స్థాయికి వచ్చాం. అదేవిధంగా 2 సార్లు గెలుపులో ఎలా కీలక పాత్ర పోషించామో అంతకన్నా కూడా రేయనగా పగలనగా 24 గంటలు రాబోయే 50 రోజులు మీ అందరి సహకారంతో కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, వేణుగోపాల్ విజయసాయి రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగురవేసి జగనన్నకి కానుక ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంకొక వేదికలో అన్ని విషయాలు సవివరంగా మాట్లాడుకుందాం. పెద్ద ఆయన సిద్ధం మహాసభకి జగనన్నకి పూర్తి స్థాయి అప్పచెప్పి సైన్యాధ్యక్షుడి పాత్రలో మేదరమెట్లలో జరగబోయేటువంటి సిద్ధం మహాసభని.